భారతం ఇతిహాసం, రామాయణం కావ్యం. ఇతిహాసంలో ఒక ఘటన ఉంటుంది, కొన్ని చారిత్రక మనుషులు ఉంటారు. దాని తర్వాత దాని చుట్టూతా అనేక రకాలైన కల్పనలు, కావ్యాలు, కొత్త కథలు జాయిన్ అవుతూ ఉంటాయి. అది ఇతిహాసం. అంటే దానికి వస్తే ఏదో వాస్తవికత, ఒక జరిగిన ఘటన ఆధారంగా ఉంటుంది. కావ్యంలో ఎక్కడో ఒక చిన్న వాక్యం ఉంటుంది, అది నిజమో కాదో కూడా తెలియదు, ఒక ఐడియా ఉంటుంది. దాన్ని కవి ఎంత మనోహరంగా అల్లగలిగితే, భావోద్వేగాలతో ఎంత చక్కటి, అంటే ఒక రకంగా చెప్పాలంటే మనం ఏమంటాం దాన్ని ఇప్పుడు ఫిక్షన్. కావ్యం అనేది ఫిక్షన్. కాబట్టి కావ్యాన్ని ఎంత హృదయంగా రాయగలిగితే ఆ కవి యొక్క రచనా చాతుర్యాన్ని బట్టి దానికి ఆదరణ ఉంటుంది. మన దేశంలో ఇతిహాసానికి, కావ్యానికి, పురాణానికి, చరిత్రకి మధ్య తేడా తెలియని వ్యక్తులు అధికారంలో ఉన్నారు. చదువురాని వాళ్ళని అందలం ఎక్కిస్తే దేశం మొత్తాన్ని చదువురాని వాళ్ళుగానే చేస్తాడు. అజ్ఞానుల్ని అందలం ఎక్కిస్తే ప్రపంచంలో అజ్ఞానమే జ్ఞానం కింద చలామణి అవుతుంది. భారతదేశ చరిత్ర అంటే శాతవాహనులు, లేకపోతే మౌర్యులు, గుప్తులు, కాకతీయులు, విజయనగర రాజులు, చోళులు, వగైరా వగైరా, రాష్ట్రకూటులు, వీళ్ళందరి కూటమి కాదు. భారతదేశ చరిత్ర అంటే ఏ ఏ కాలాలలో భారతదేశం యొక్క సామాన్య ప్రజానీకం యొక్క బ్రతుకులు ఎట్లాంటివి, ఏ ఏ కాలాల్లో భారతదేశం ఉత్పత్తి రంగంలో కానీ, కళా సాంస్కృతిక రంగాల్లో కానీ, సృజనాత్మక రంగంలో కానీ ఏ కొత్త పుంతలు తొక్కింది, ఏ శిల్పం, ఏ నైపుణ్యం, ఏ వస్త్రం, ఏ సౌందర్యం, ఏ పెయింటింగ్, ఏ శిల్పకళ మన దేశంలో ప్రాచుర్యం పొందింది, ఏ ఆర్కిటెక్చర్, ఏ నిర్మాణ శైలి, ఏ గొప్పదనం, ఏ రాళ్ళు, ఏ నదులు, ఏ పరివాహక ప్రాంతాలు, ఏ పరికరాలు, ఏ పంటలు, ఏమి ఉత్పాదన ఈ దేశంలో జరిగింది. ఆ జరగడానికి ఉండే కారణాలేంటి, జరగడం నుంచి ప్రజలు పొందిన ఆ ప్రయోజనం ఏంటి, అది నిజమైన ప్రజల చరిత్ర. ఎందుకంటే తాజ్మహల్ నిర్మాణానికి రాళ్లెత్తిన కూలీలెవరు, ఇతిహాసపు చీకటి కోణం అట్టడుగున పడి కనిపించని కథలన్నీ కావాలి ఇప్పుడు అని చెప్పింది ఊరికే చెప్పలేదు. ఒక శాస్త్రీయమైన, ఒక గతితార్కిక దృక్పథంతో దీన్ని అర్థం చేసుకోవాలి. ఈ శాస్త్రీయమైన పద్ధతి అక్కర్లేదు, మాకేమీ అక్కర్లేదు, అసలు మాకు చరిత్రే అక్కర్లేదు అంటున్న rss యొక్క బిడ్డ అక్కడ అధికారంలో ఉంది. చరిత్ర ఎందుకు అక్కర్లేదు rss వాళ్ళకి అంటే వాళ్ళు చరిత్రహీనులు కాబట్టి. చరిత్రహీనులు అంటే ఏంటి? సమాజం పురోగమిస్తున్నప్పుడు ఈ పురోగమించే సమాజం యొక్క పురోగమనంలో వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఏమాత్రం లేదు. ఆ కాంట్రిబ్యూషను సమాజాన్ని ముందుకు నడిపించడంలో కానీ, రాజకీయంగా ఈ దేశంలో కోట్లాది ప్రజల ఆకాంక్షలైన ఒక స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం వంటి నినాదాలు కానీ, లేకపోతే బానిస దేశం నుంచి స్వతంత్ర దేశంగా అవతరించాలనే ఆకాంక్ష కానీ, వీటి వేటిల్లో వాళ్ళకి ఏమాత్రం లేశ మాత్రం వెంట్రుక వాసి కూడా వాళ్ళకి ఏమీ పాత్ర లేదు. వాళ్ళు ప్రేక్షకులుగా అన్నా ఉన్నారు, వాళ్ళు విద్రోహులుగా అన్నా ఉన్నారు, వాళ్ళు గుండెకి రక్త ప్రసరణ చేసే నాణ్యాలకి కొవ్వు ముద్ద అడ్డం పడ్డట్టుగా ఈ దేశ చరిత్ర గతికి వాళ్ళు అడ్డం పడ్డారు. కాబట్టి వాళ్ళకి చరిత్ర వద్దు. చరిత్రలో ఎప్పుడైతే వాస్తవ చరిత్రలో వెళ్తామో ఇదిగో ఈ కొవ్వు ముద్దల్ని పేల్చేయాలి అని చెప్పి చెప్తారు ఎవరైనా. గుండె ఆరోగ్యం, మనిషి ఆరోగ్యం కోరుకునే వాళ్ళు. అది వాళ్ళకి ఇష్టం లేదు. కాబట్టి వాళ్ళు ఏం కోరుకుంటున్నారు అంటే పూర్తి స్థాయి కుహునా అబద్ధాల మీద కేంద్రీకరించబడిన కొన్ని అంశాలని గ్లోరిఫై చేసి ఈ గతం అంతా అద్భుతంగా ఉంది, వైభవోపేతంగా ఉంది, ఈ గతం మీద నువ్వు ఒక ఆధిపత్య భావజాలాన్ని సృష్టించుకో, ఒక మిథ్యా గౌరవాన్ని నిర్మించుకో, ఈ మిథ్యా గౌరవంతో విశ్వగురువు అనే ఒక బూటకపు నినాదంతో ప్రపంచంలో బతుకు, అదే మన గౌరవం అని చెప్పడానికి పూనుకున్నారు. ఇది జరగాలి అంటే ప్రపంచంలో అన్ని దేశాల మాదిరిగానే మన దేశం కూడా నానా తిప్పులు పడింది. మన దేశ ప్రజలు నానా కష్టాలు పడ్డారు. ఒక చక్రాన్ని కనిపెట్టడానికి, ఒక నిప్పురవ్వని సృష్టించడానికి, ఒక మీనార్ని, ఒక తుప్పు పట్టని మీనార్ని నిర్మించడానికి ఈ దేశ శ్రామిక ప్రజల యొక్క టెక్నాలజీ ఎంత కష్టపడితే వచ్చింది. గంగా మైదానం, గంగా పరివాహక ప్రాంతం చుట్టూ ఎన్ని మైన్స్, ఎన్ని ఇనుప కొలుములు నిర్మిస్తే అది జరిగింది అనేది చెప్పాలి అంటే ఈ దేశ సామాన్య ప్రజల గురించి మాట్లాడాలి. దేవుడి గురించి, దైవదత్తమైన వాటి గురించి, వరాల గురించి, ధర్మాల గురించి మాట్లాడితే ఎవరు వినరు. అందుకని అది బయటికి రాకూడదు అంటే ఏం చేయాలి? ఈ మొత్తం భారతదేశంలో ఉండే మూలవాసులు, భారతదేశంలో ఉండే సామాన్య ప్రజలు, మూలవాసులు ఒక్కళ్ళే కాదు, ఈ సామాన్య ప్రజల కష్టాన్ని, వాళ్ళు చేసిన పరికరాలని, వాళ్ళ కృషిని, వాళ్ళ చరిత్రని మొత్తం తుడిపేసి భారతదేశంలో వీళ్ళెవ్వరు లేరండి. భారతదేశంలో ఎవరున్నారు అంటే దేవతలు, భారతదేశంలో రాక్షసులు, భారతదేశంలో ఇంకెవరున్నారు? బ్రాహ్మణులు. దేవతలు, రాక్షసులు, బ్రాహ్మణులు, వీళ్ళు మాత్రమే ఉన్నారు. ఇంకా తప్పితే ఇంకెవరైనా ఉన్నారంటే ఆవులు ఉన్నాయి, ఇంకేం లేవు. ఇది గనక చెప్తే భారతదేశ చరిత్ర మొత్తం ఈ నలుగురి మీద నడుస్తుంది. ఈ నలుగురి మీద నడవాలి అంటే మనం ఇదిగో ఈ రెండింటిని పెట్టుకోవాలి. భారత రామాయణాలు ఒక జయగాథగా, ఒక చిన్న డిస్ప్యూట్, లాయర్ల భాషలో చెప్పాలంటే సివిల్ డిస్ప్యూట్, ప్రాపర్టీ తగాదా, అన్నదమ్ముల ఆస్తిలో తమ్ములకు కూడా వాటా రావాలా వద్దా, అది బేసిక్ ప్రశ్న భారతానికి సంబంధించి. ప్రపంచ చరిత్రలో ఈ ప్రశ్న అన్ని రాజ్యాల్లో తలెత్తింది. అన్ని రాజ్యాల్లో దీని గురించి అన్నదమ్ములు కొట్లాడుకున్నారు, మన దేశంలో కూడా కొట్లాడుకున్నారు. ఆ కొట్లాడుకున్న దాంట్లో అనేక ట్విస్టులు, టర్న్లు ఇచ్చుకొని ఒక పెద్ద కథ కింద దాన్ని మల్చాం. 800 శ్లోకాలతో మొదలైంది, 1,25,000 శ్లోకాల దాకా దాన్ని దేకిచ్చాం. ఇది మన సృజనాత్మకత. ఎన్ని కథలు, పిట్ట కథలు అందులో ఉన్నాయో చూస్తే భారత రచన నిజంగా ఫ్యాసినేటింగ్. చదివిన వాళ్ళకి ఎవరికైనా అద్భుతంగా అనిపిస్తుంది. ఇంత శిల్పం ఇదా, ఇంత కథన కుతూహలం, ఇన్ని రకాలైన వర్షన్స్, ట్విస్ట్లు మీకు ఇంకెక్కడ కనిపించవు. That's why it is called epic. ప్రపంచంలో అత్యున్నతమైన వాటిల్లో గాథల్లో, గాథా పురాణాల్లో చేర్చదగింది భారతం. మనందరం we are proud of it. Ramayanam ఒక అద్భుతమైన కావ్యం, ఒక మానవ ఎమోషన్స్ ని చెప్పిన కావ్యం. కానీ తిప్పలు ఎక్కడ వస్తుందంటే ఈ రెంటిని వాటిలాగే చూసి ఇది నా దేశ వారసత్వ సంపద. అవునండి, నా దేశంలో జాంబ పురాణం చెప్పి ఒక వానపాము కింద నుంచి మట్టి తీసుకొచ్చి భూమిని ఎట్లా నిర్మించింది అనే ఒక జానపద గాథ నాకు చాలా హృదయంగా కనిపిస్తుంది. అట్లాగే నాకు భారతం, రామాయణం కూడా హృదయంగా కనిపిస్తాయి. కూడా నాయే. ఒక జాంబ పురాణం నాదే, భారతం నాదే, రామాయణం నాదే, సమ్మక్క సారలమ్మ స్థల పురాణం కూడా నాదే. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. కానీ వీటన్నిటినీ చరిత్రగా అంటే ఒక వాస్తవంలో జరిగిన ఘటనగా చూపించటంలోనే అసలు తిప్పలంతా వస్తుంది. ఇలా చూపించటం ద్వారా నువ్వేం చెప్పదలుచుకున్నావు అనేది ప్రశ్న, నువ్వేం సాధించదలుచుకున్నావు అనేది ప్రశ్న. నిజానికి భారతదేశం యొక్క గొప్పదనాన్ని కీర్తించడం కోసం ఈ రెంటిని మేము చరిత్రగా మలుస్తున్నాము, చరిత్రగా చెప్పుతున్నాము అని వాళ్ళు అనుకుంటూ ఉండొచ్చు. కానీ నువ్వు ఏ నిమిషానైతే ఇతిహాసాల్ని పురాణాల్ని చరిత్రగా చెప్తావో ఆ నిమిషంలో భారతదేశంలో 10,000 సంవత్సరాల నుంచి ప్రజలు నిర్మించుకున్న నాగరికత, సంస్కృతి, శిల్పం, నిర్మాణం, పరిపాలనా వ్యవస్థలు, శాసనాలు, న్యాయాలు, మానవ సంబంధాలకి సంబంధించిన మొత్తం ఒక పరిణామ క్రమాన్ని నువ్వు తుడిచి అవతల పడేస్తున్నావు అని అర్థం. ఒక రకంగా చెప్పాలంటే భారతదేశపు గడ్డ మీద, ఈ జంబూ ద్వీపం మీద, ఈ ఉపఖండం మీద మనిషి యొక్క అడుగుజాడల్ని తుడిచేయటానికి ప్రయత్నిస్తున్నావు. అయితే ఒక విషయం చెప్పాలి, ఏమంటే సుశ్రుతుణ్ణి, చరకుణ్ణి, సుశ్రుతుణ్ణి పనికి రాకుండా చేసి మన భారతదేశ ఖగోళ శాస్త్రాన్ని జ్యోతిష శాస్త్రంగా మార్చినప్పుడు సంకుచితమైన ఆధిపత్య పురోహిత వర్గాలు ఏమనుకున్నాయంటే ఖగోళ శాస్త్రాన్ని తుడిచేసాం భారతదేశంలో అనుకున్నారు. రసాయన శాస్త్రాన్ని పరశువేది వెతకడం కోసం వెర్రి గొంతుక విచ్చి పంపించినప్పుడు మనం రసాయన శాస్త్రాన్ని తుడిచివేశాం అనుకున్నారు, రసశాస్త్రంగా మార్చి పారేసాం అనుకున్నారు. జీరో కనిపెట్టిన దేశంలో, పై విలువని కనిపెట్టిన దేశంలో గణిత శాస్త్రాన్ని మొత్తాన్ని గవ్వల లెక్కలకి మార్చిన తర్వాత నువ్వు రామానుజన్ పుట్టకుండా ఆపలేకపోయావు. కాబట్టి ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇవి తుడిచేస్తామని వాళ్ళు అనుకుంటున్నారు. నువ్వున్న 10 ఏళ్ల కాలం చరిత్రలో ఎంత లెక్క వస్తుంది? చాలా మంది చరిత్రలో తుడిచిపెట్టుకుపోయిన వాళ్ళు, దిబ్బల కింద మారిపోయిన వాళ్ళు, వాళ్ళందరినీ చరిత్ర తనంతట తాను తవ్వి ఆ దిబ్బల్లోంచే కదా, ఆ శిథిలాల్లోంచే కదా తీశారు. రామాయణం, భారతం ఆర్యులు భారతదేశానికి రాకముందు భారతదేశ మూలవాసులకి అసలు చరిత్రే లేదు భారతదేశానికి అనుకున్న దగ్గరే కదా హరప్ప, మొహంజాదారో, కాళీబగన్లు బయటకు వచ్చాయి. అంచేత వీళ్ళని చూసి నవ్వాలనిపిస్తుంది ఒక్కోసారి. వెర్రి విధవాయిల్లారా, మీరు తుడిచేసినంత మాత్రాన ప్రజల చరిత్ర తిరిగిపోదు. మీరు చరిత్ర పాఠాల్లో మీరుండే 10 ఏళ్ళు లేకపోతే ఇంకొక 20 ఏళ్ళు మీరుండే పరిపాలనా కాలంలో మేము తుడిచేసామని మీరు విర్రవీగితే చరిత్ర తాన్ని తాను పునర్నిర్మించుకోవడం ఆపేయదు. హిట్లర్ కూడా అనుకున్నాడు, ఇట్లాగే అనుకున్నాడు. నా సైన్యాల ఇనప బూట్ల పదఘట్టనతో ప్రపంచ చరిత్రను నేను తిరగరాస్తానని అనుకున్నాడు. అమాయకుడు. మామూలు ప్రజలు, అత్యంత సామాన్యమైన ప్రజలు, సైన్యం పదఘట్టలతో నలిగిపోయిన సామాన్యులైన స్త్రీలు కింద హిట్లర్ ట్యాంకుల కింద బాంబులై పేలినప్పుడు నా ట్యాంకులు ఒకటే సరిపోవు అనే ఒక సత్యం హిట్లర్కి తన ఆత్మహత్య ద్వారా ప్రపంచానికి ప్రకటించాల్సి వచ్చింది. చరిత్రలో నియంతలు, టైరనిస్టులు అంటే నిరంకుశత్వంగా ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో, చరిత్రను తుడిపేయదలుచుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, నేనే చరిత్ర మొదలుపెట్టాను అనుకునే నార్సిస్టులు, అహంకారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ సామాన్యులు చరిత్ర అంటే ఏంటో చాలా నిక్కచ్చిగా తెలియజెప్తుంది. ఆ నిక్కచ్చిగా తెలియజెప్పే క్రమంలో వీళ్ళందరినీ చెత్తబుట్టలో విసిరేస్తుంది. ఈ చెత్తబుట్టలో విసిరేసే క్రమంలో కొంత నష్టము, కొంత ఇబ్బంది, కొంత అవగాహన రాహిత్యము జరుగుతుంది. యంగ్ జనరేషన్ కి తప్పనిసరిగా జరుగుతుంది. ఆ హాని పాఠ్యపుస్తకాల ద్వారా తప్పనిసరిగా వాళ్ళ బుర్రల్లోకి చెత్త ప్రవహిస్తుంది. కానీ ఒకానొక కాలంలో అంతకంటే ఎక్కువగా రిటాలియేషన్ లో, రియలైజేషన్ లో ఒక కొత్త చరిత్ర తప్పనిసరిగా పుడుతుంది. చెయ్యండి, మీ చేతుల్లో అధికారం ఉంది. మీరు పుక్కిటి పురాణాలన్నింటినీ చరిత్రగా పెట్టదలుచుకున్నారు. ఈ పెట్టడం ద్వారా మీ వేలుని మీరే పొడుచుకుంటున్నారు. ఈ దేశం యొక్క ఉన్నతికి కొనసాగాల్సిన బుర్రలన్నింటినీ మీరు చెత్తా చెదారంతో నింపుతున్నారు. దాని ఫలితాన్ని మీరే కాదు, ఆ పుచ్చిపోయిన బుర్రలే కాదు, మొత్తం దేశం అనుభవిస్తుంది. విశ్వగురువులు ఊరికనే అవ్వరు. విశ్వగురువులు ఉపన్యాసాలు చెప్తే అవ్వరు. విశ్వగురువులు ప్రశ్నిస్తే అవుతారు. విశ్వగురువులు పరిశోధిస్తే అవుతారు. విశ్వగురువులు అనంతమైన జ్ఞానాన్ని దోషుల్లో పట్టుకుంటే అవుతారు. విశ్వగురువులు చరిత్రని తవ్వి తీసి వాస్తవాల్ని బయటికి తెస్తే అవుతారు. ఇవన్నీ ఒక సైన్స్కి సంబంధించిన భిన్న కోణాలు. ఈ సైన్స్ ని మీరు నిరాకరిస్తే, నేను పొద్దున్నే సూర్యుడు వస్తే కాదు ఇవాళ సూర్యాస్తమయం అయింది అని నువ్వు అనుకోదలుచుకుంటే, సూర్యుడు ఒక వాస్తవం, సూర్యోదయం ఒక వాస్తవం. నేను సూర్యోదయానికి వీపు తిప్పి సూర్యాస్తమయం అనుకుంటానంటే అది నీ కర్మ అవుతుంది. నువ్వు పరిపాలకులుగా మీలాంటి మందబుద్ధులు, లేకపోతే విపరీత బుద్ధులు, చరిత్ర చక్రాన్ని వెనక్కి తిప్పుదాం అనుకునే విపరీత బుద్ధులు, చరిత్రని తలకిందులుగా చూపిద్దాం, ధర్మం కోణం నుంచి చూపిద్దాం, మతమే ప్రపంచ చరిత్ర కింద చూపిద్దాం అనుకునే పనికిమాలిన ఛాందసులు పరిపాలనలో ఉన్నప్పుడు, అటువంటి వాళ్ళని కారణాలు ఏమైనప్పటికీ అధికారంలో తెచ్చే కాలం మన దేశంలో ఉన్నప్పుడు దాని ఫలితాన్ని ఈ దేశపు యంగ్ జనరేషను, ఈ దేశపు చరిత్ర, ఈ దేశపు సైన్సు, ఒక్క చరిత్ర వల్లే కాదు, దానివల్ల సైన్స్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఆ ద్వారా మన దేశం అభివృద్ధి కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఈ లార్జర్ ఇంపాక్ట్ని అర్థం చేసుకోవాలి. విద్యావంతులందరూ అర్థం చేసుకుంటూనే ఉన్నారు. ఎవరైతే ఈ దేశంలో కొంచెం అర్థం చేసుకుని మాట్లాడగలుగుతున్నారో వాళ్ళందరూ ఇట్లాంటి పిచ్చి తుగ్లక్ పనుల్ని కాదనే చెప్తున్నారు. కానీ పిచ్చి తుగ్లక్ మంచి చేస్తున్నాను అనుకుని చేశాడు, వీళ్ళు చెడు చెయ్యాలనుకునే చెడుని మాత్రమే చెయ్యాలనుకుని చేస్తున్నారు. ఆ వాళ్ళు చెడును మాత్రమే చేస్తున్నారు, చెడగొట్టడానికి మాత్రమే చేస్తున్నారు అని అర్థం చేసుకోవాల్సింది ఈ దేశంలో సామాన్య జనం, ఈ దేశంలో యువతరం.